నమస్తే, welcome to V N News.
ఉందో లేదో అన్నటువంటి సందర్భంలో మాలో మరి మీరు నింపినటువంటి ఉత్సాహం చాలా గొప్పది సార్. మరి ఏదేమైనప్పటికీ మా సమస్యలు కొన్ని మీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాం. మా ఉద్యోగుల పక్షాన ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్లో మరి రూల్ ఆఫ్ రిజర్వేషన్స్ పాటించకుండా చాలా డిపార్ట్మెంట్లో మరి అన్యాయం జరుగుతుంది సార్. వీటి విషయమై మీరు స్పందిస్తారని అనుకుంటున్నాం. అలాగనే ఇటీవల కాలంలో ఐఏఎస్ కమిటీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పదోన్నతుల వ్యవహారంలో మిడ్ లెవెల్ కమిటీ ఇచ్చినటువంటి నివేదిక పైన మరి సిఎస్ గారు ఈ మధ్య కాలంలోనే మీటింగ్ పెట్టుకొని నిర్వీర్యం చేసే పనులు చేస్తున్నట్లుగా కొంత మాకు అనిపిస్తుంది సార్. వాటి విషయం కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాం. అలాగనే గ్రంథాలయ ఉద్యోగులకు జీరో వన్ జీరో పద్దు కింద మరి జీతాలు చెల్లించాలని గత గత ఎన్నో సంవత్సరాల నుంచి మేము పోరాడుతూ ఉన్నాం. మరి ఆ సమస్య మా మధ్య పరిష్కారం కాలేదు సార్. ఆ విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొచ్చాము. దయచేసి ఆ విషయం ఆ విషయం పట్ల మీరు శ్రద్ధ వహించి మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతూ మరొక మరి ఐక్యవేదిక తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.